ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యం సామెతల గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనం. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవాయందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. పరంధామయ్య మిక్కిలి ఆస్తిపరుడైన మనుష్యుడు. ఎప్పుడు సంపాదన సంపాదన సంపాదనని పరుగులు తీసి విస్తారమైన ఆస్తిని సంపాదించాడు. అతనికి సంతానం కూడా చాలా పెద్దది. 12 మంది పిల్లలను కన్నాడు. 8 మంది కుమారులు, 4 కుమార్తెలతో ఎప్పుడు అతని ఇల్లు కలకలలాడుతున్నట్లుగా కనిపించేది. అతని సంపాదన విస్తరించింది, పిల్లలందరూ ఎదిగారు. అయితే అతని భార్య చనిపోయింది. ఎవరి జీవితాలు వారికి స్థిరపడ్డ తర్వాత తండ్రి ఆస్తిని పంచుకొని అందరూ కూడా వేరైపోయినారు. పరంధామయ్య ఒంటరివాడైనాడు. ఆయన్ని పరామర్శించడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఎవ్వరు కూడా తండ్రిని తమ ఇంటికి రమ్మని పిలవలేదు. అలాగనే తండ్రి ఉన్న ఇంటికి వారు ఎవరైనా వెళ్ళి ఆయన్ని పరామర్శించేది కూడా లేదు. తన చివరి కాలంలో ఆవేదన, దుఃఖము, కన్నీళ్లు, ఒంటరితనము అతన్ని చాలా బాధించాయి. ఎవరి కొరకు ఇంత సంపాదించినాను, ఎవరి కొరకై ప్రయాసపడ్డాను, ఇప్పుడు నాన్నవారు ఎవ్వరు లేరే అన్న దీనస్థితిలోనికి అతను పడ్డాడు. దానితో పాటు పక్షవాయువు కూడా చేరి మంచాన పడినప్పుడు అతన్ని ఆదుకునేటువంటి వారు లేని పరిస్థితి. అతని పొరుగువాడైనటువంటి విశ్వాసరావు తన నలుగురు పిల్లలతో కూడా, తన భార్యతో కూడా ఎప్పుడూ దేవుని సన్నిధికి వెళుతూ, తనతో కూడా తన బిడ్డలు ఉంటూ ఎంతో ఆనందంగా గడుపుతూ ఉన్నాడు. దానికి కారణం ఏమిటంటే, విశ్వాసరావు దగ్గర విస్తారమైన ఆస్తి లేదు. వారు కష్టంతో జీవించేవారే. వారికున్న కొద్ది పొలమును అందరూ ఉమ్మడిగా చేసుకుంటూ తన బిడ్డలతో కూడా, తన కోడళ్ళు, మనమళ్ళు, మనమరాలందరితో కూడా వారందరూ దేవుని అందరి భయము భక్తి కలిగి నెమ్మదిగాను ఆనందముగాను జీవించేవారు.
ఇది చూసిన పరంధామయ్య హృదయము ఎంతో కలత చెందింది. ఏనాడు తాను వారిని పలకరించడమో వారికి సహాయం చేయడమో చేయలేదు, కానీ ఆ కుటుంబము ఎంత ఆనందంగా ఉన్నది. కానీ తాను ఎవరి కోసమైతే సంపాదించినానో నా అన్న వారెవ్వరు కూడా తనతో లేరే అని అతడు వేదన పడ్డాడు. విశ్వాసరావు పరంధామయ్య పరిస్థితిని చూసి అతడు ఆయన్ని ఆదుకుని అతనికి ముప్పూటల కావలసిన ఆహారంను సిద్ధపరచడం మాత్రమే కాకుండా సకల పరిచర్యను చేసినాడు. పరంధామయ్య కన్నీళ్లతో విశ్వాసరావుకి రెండు చేతులెత్తి నమస్కరించడం మొదలుపెట్టాడు. అయితే విస్తారమైన ధనము కంటే దేవుని అందలి భయము భక్తి కొంచెం అవసరం అన్న దానిని పరంధామయ్య తన చివరి కాలములో గ్రహించిన వాడై అతడు మార్పు చెందినాడు. అవును దేవుని బిడ్డలారా, విస్తారమైనది సంపాదించుకొని చివరి కాలంలో నెమ్మది లేని జీవితాన్ని గడుపుట కంటే దేవుని అందలి భయము భక్తి నీతి మీకు సహాయముగా ఉంటుంది. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మహాగణుడా, నీకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మీ నామానికి మహిమకరముగా వారిని వాడుకొనండి. వారి లేమిని కలిమిగా మార్చండి. వ్యాధి బాధలలో ఉన్న వారిని మీరు స్వస్థపరచండి నాయన. దీనులైన వారికి మీరు సహాయం చేయండి. చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానమును అనుగ్రహించండి. నిరుద్యోగులైనటువంటి యవనస్తులకి మంచి ఉద్యోగాన్ని ఆశీర్వదించండి. ఘనత మహిమ ప్రభావం సమర్పించుకుంటూ ఈ మంచి దీవుని తెలిపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభువు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.